Hello friends, welcome to Kavala sisters. ఈ వీడియో అయితే డయాబెటీస్ పేషెంట్లకండి. షుగర్ కొద్దిగా ఎక్కువగా ఉన్నప్పుడు మనకి చలిగాలికి గట్ట కాళ్ళు తిమ్మిర్లు వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఒక ప్లేట్ తీసుకుని దాంట్లో హాట్ వాటర్ పోసుకోవాలి. మీ వేడికి సమానంగా చూసి పోసుకోవాలి. దాంట్లో కొద్దిగా కళ్ళుప్పు వేసుకుని కాళ్ళని అలా మర్దన చేస్తూ ఒక ఐదు నిమిషాలు మర్దన చేస్తూ ఉంటే మంటలు కొంచెం తగ్గుతాయండి. ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అలా వేడి నీటిలో ఉంచి చేత్తో మనం మర్దన చేస్తూ ఉండాలి. ఇది శీతాకాలం, వేసవికాలం కొంచెం కాళ్ళు తిమ్మిర్లుగా ఉన్నప్పుడు ఇలా చేయొచ్చు. తర్వాత ఇలా పొడి క్లాత్తో కాళ్ళు శుభ్రంగా తుడుచుకోవాలి. కాళ్ళు కొద్దిగా ఆరిన తర్వాత కొబ్బరి నూనెతో కొద్దిగా మసాజ్ చేస్తే కాళ్ళు మంటలు, దురదలు తగ్గుతాయి. మీకు నచ్చితే ఈ టిప్ ఫాలో అవ్వండి.